జంతర్ మంతర్లో జరుగుతున్న ఈ ధర్నా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో, చిరంజీవులు సార్ ఆధ్వర్యంలో, పిడికిలి రాజన్న, తర్వాత మా పుట్టం పురుషోత్తమన్న, పర్వత సతీషు, సంపతు, తర్వాత కోట్ల వాసు, గంగాధర్, తర్వాత మన అక్కలు అందరూ కూడా ఈ ధర్నాను విజయవంతం చేయడానికి తెలంగాణ నుండి తెలంగాణ బీసీలుగా ఇవాళ ఢిల్లీలో బీసీ ఆజాదీ యుద్ధానికి మన ఇవాళ తెరలేపడం జరిగింది. ఇవాళ మనం ఏంటంటే మన డిమాండ్ ప్రధానమైంది దేశంలో కుల జనగణన. దేశం స్వాతంత్రం రాకముందు కుల జనగణన ఉన్నది, స్వాతంత్రం వచ్చిన తర్వాత కుల గణన లేదు, మాకు లెక్కలు లేవు అని ఇవాళ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత కుల జనగణన మమ్మల్ని లెక్కించండి అని అడుగుకునే ఒక దౌర్భాగ్యకరమైన పరిస్థితి మన దేశంలో ఏర్పడి ఉన్నది. కనుక ఈ దేశంలో ఎనభై కోట్ల మంది బీసీలు ఉన్నారు. ఎనభై కోట్ల మంది బీసీ కులాలకు లెక్కలు లేవు. లెక్కలు లేకుంటే హక్కులు లేవు. బ్రిటిషోని కాలంలో లెక్కలు ఉన్నాయి, ప్రతి కులం లెక్కలు ఉన్నాయి. తర్వాత దేశానికి స్వాతంత్రం వచ్చింది అంటే ఆజాదీ వచ్చింది, బీసీలకు లెక్కలు లేకుండా పోయింది అంటే ఆజాదీ పోయింది. బ్రిటిషోని కాలంలో ఉన్న కనీసం మేలు కూడా ఇవాళ దేశానికి స్వాతంత్రం వచ్చినాక లేకుండా పోయింది. ఇవాళ కమ్యూనిస్టు పార్టీలు, తర్వాత భగత్ సింగ్ అనేక మంది చెప్పిర్రు, ఈ దేశానికి స్వాతంత్రం కనుక ఆనాడికి పోరాడుతున్న అగ్రకులాలు నాయకత్వంలో జరుగుతున్న వాళ్ళ నాయకత్వంలో వస్తే మాత్రం దేశాన్ని దేశ ప్రజలకు స్వాతంత్రం వచ్చినట్టు కాదు, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా స్వాతంత్రం వచ్చినప్పుడే నిజమైన స్వాతంత్రం అని వాళ్ళు చెప్పడం జరిగింది. కమ్యూనిస్టు పార్టీలు ఇది అధికార మార్పిడి అన్నాయి. ఇవాళ ఈ దేశంలో యాభై పైగా శాతం ఉన్న బీసీలకు కేవలం పదిహేను శాతం లోపే రాజకీయ ప్రాతినిధ్యం ఉన్నది. దీన్ని చెప్పడానికి ప్రజాస్వామ్యం అంటున్నాం, గణతంత్రం అంటున్నాం. ప్రజాస్వామ్యం అంటే ఈ దేశంలో అన్ని సెక్షన్లకు, అన్ని వర్గాల ప్రజలకు, అన్ని కులాల ప్రజలకు జనాభా దామాషా వాటా చట్టసభల్లో ఉండాలి. మిగతా మిగతా తర్వాత సంగతి. చట్టసభలు ఎందుకంటే ఒక విధానపరమైన అంశాలు అక్కడ నిర్ణయం అవుతాయి కాబట్టి. కానీ జనాభా తమాషా వాటా అన్నప్పుడు జనాభా లెక్కలు ఉండాల్సిన అవసరం ఉంది. జనాభా లెక్కలు ఉంటే హక్కులు ఉంటాయి అనే ఉద్దేశంతో వాళ్ళు స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, తర్వాత బీజేపీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, లెక్కలు అనేది చేసే కాడ ఏ పార్టీ ఏంది అనేది కూడా అదే విషయం, అదే పద్ధతులు పాటిస్తుంది తప్ప అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారం పోయిన తర్వాత ఒక మాట. ఇవాళ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ సరే వాళ్ళ తాత నానమ్మ ఏ విధంగా ఉన్నా కుల జనగణన చెయ్యాలి అనే విషయం కాడ యాభై శాతం సీలింగ్ ఎత్తివేస్తాము అనే కాడ వాళ్ళు కనీసం నైతిక మద్దతు అయినా ఈ దేశంలో పెద్ద ఎత్తున పనికొచ్చే పరిస్థితి ఉన్నది. కానీ అది గ్రౌండ్ లెవెల్లో అమలు చేయాల్సినంత బాధ్యత మాత్రము కేవలం బీసీ ఉద్యమాలకు, బీసీ పార్టీలకు, బీసీ సంఘాలకు మాత్రమే. మనం పోరాడితేనే తప్ప వాళ్లకు వాళ్లకు దాన్ని అమలు చేయాలనే పరిస్థితి లేదు. ఆయన రాహుల్ గాంధీ చెప్పినా వాళ్ళ రాష్ట్ర స్థాయిలో ఫ్యూడల్ అగ్రకులాలే పాలన చేస్తున్నాయి కనుక మనం ఇవాళ పోరాడితేనే మార్గం అనేది. తెలంగాణలో మనం పోరాడినాం, ఆమరణ దీక్షలు చేసినాం, తెలంగాణలో కుల జనగణనను ఒప్పించగలిగినాం, చేయించుకోగలుగుతున్నాం, ఇవాళ పరిపూర్తి చేయాలి కావస్తున్నది. కనుక రేపు దేశవ్యాప్తంగా కూడా అనుకుంటే రాష్ట్రానికి కులగణన అనేది పెద్ద విషయం కాదు, వాళ్ళకు హక్కు హక్కుగా ఉన్నది కాదు. కానీ కులగణన అనేది, జనగణన అనేది దేశ దేశానికి అంటే కేంద్ర ప్రభుత్వానికి ఆ జాబితాలో ఉన్న అంశం కాబట్టి మనం జ దేశవ్యాప్తంగా జరగాలి, కేంద్ర ప్రభుత్వంతో చేయించాలి. అది చేయించడానికి తెలంగాణ బీసీలు తెగింపు అనేది మా రక్తంలో ఉంది, పోరాటం అనేది మా రక్తంలో ఉంది. కనుక తెలంగాణ బీసీలు ఢిల్లీ గడ్డ మీద రేపు చేయబోయే ఒక బీసీ ఆజాదీ యుద్ధాన్ని చేస్తాం ఖచ్చితంగా. ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ఏంది, నరేంద్ర మోడీ ప్రభుత్వం నేను బీసీని అంటున్నాడు, ఇంకోవైపు బీసీలకే అన్యాయం చేస్తున్న పరిస్థితి ఉన్నది, బీసీలను మొత్తం ఆదాని అంబానీలకు అమ్మేస్తున్న పరిస్థితి ఉన్నది. దేశంలో ఉన్న మిగతా పార్టీలన్నీ కూడా ఇవాళ కుల జనగణన ఒప్పుకున్న, ప్రతిపక్ష పార్టీలు ఒప్పుకున్న ఇండియా కూటమి, అధికార పక్షంలో ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్య పక్షాలు కూడా ఒప్పుకున్నాయి. అయినా ఈ ఆఖరికి ఆర్ఎస్ఎస్ తనకు సపోర్ట్ ఉండే సంస్థ కూడా ఆ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పినా కానీ ఇవాళ బీసీలను చెప్పుకుంటున్న నరేంద్ర మోడీ బీసీలను మొత్తం ఆగం చేస్తుండు, అన్యాయం చేస్తుండు. కనుక దీన్ని ఎట్టి పరిస్థితుల్లో క్షమించేది లేదు. గతంలో మీరు ఏదైతే అన్నా హజారేని ఉపయోగించి కాంగ్రెస్ పార్టీని మీరు ఖతం చేసిండ్రో, ఇవాళ బీసీ ఉద్యమం అనేది అన్నా హజారే మార్గంలో, ఓ గాంధీ మార్గంలో ఒక సత్యాగ్రహ ఆమరణ నిరాహార దీక్షతోటి మీ ప్రభుత్వానికి కూడా మేము అంతిమ గడియలు రాస్తామని చెప్పేసి, మీ చరిత్రను మేము రాస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ ధర్నాను ఈ ధర్నానే మాత్రమే కాదు భవిష్యత్తులో తీవ్రమైన యుద్ధం చేయబోతున్నాం అనేది గుర్తుపెట్టుకోవాలని నరేంద్ర మోదీని హెచ్చరిస్తూ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాం.